దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుడు చేసిన అద్భుతాల గురించి మనం తెలుసుకుందాం. దేవుడు అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడండి. అలాగే దేవుడు మన జీవితంలో కూడా అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయగలుగుతాడు. చాలామంది మా జీవితం ఏమీ మార్పు చెందట్లేదు అని చాలా దుఃఖంతో, బాధతో ఉంటారండి. ఆ పరిస్థితిలో దేవుడు మీకు ఈ యొక్క అద్భుతాలను జ్ఞాపకం చేస్తున్నాడని తెలుసుకుని ఈ యొక్క వీడియో చూడండి. తప్పకుండా మీ జీవితంలో కూడా దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. యేసు మొదటిగా చేసిన అద్భుతం యేసు నీటిని ద్రాక్షరసంగా మార్చటం అండి. ద్రాక్షరసంగా మార్చి దేవుడు అక్కడ గొప్ప అద్భుతం చేసి ఉన్నాడు. ప్రధాన కుమారుని స్వస్థపరచుట యోహాను సువార్త నాలుగు నలభై ఆరు యాభై నాలుగో వచనంలో ప్రధాన కుమారుని దేవుడు స్వస్థపరిచి ఉన్నాడు. సేన అను దెయ్యం పట్టిన వారికి విడుదలనివ్వటం అండి. యోహాను సువార్త నాలుగు నలభై ఆరు యాభై నాలుగో వచనంలో ఉందండి. సేన అనే వారిని అపవిత్రాత్మ నుంచి విడుదల చేయడం. అదే రీతిగా దేవుడు గుడ్డి వారిని స్వస్థపరచటం అండి. పుట్టి గుడ్డి వారిని దేవుడు స్వస్థపరిచాడు. యోహాను సువార్త తొమ్మిది. పేతురు విస్తారమైన చేపలు పట్టుట. దేవుడు పేతురుని విశ్వాసంతో లోతుగా వలవేయమన్నప్పుడు అక్కడ చేపలు పడినాయండి. అది లూకా సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదకొండో వచనం వరకు ఉందండి. అదే రీతిగా దేవుడు బెతెస్దా కోనేరు వద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాల రోగిని స్వస్థపరిచారు. యోహాను సువార్త ఐదు ఒకటి తొమ్మిదిలో ఉందండి. యోహాను సువార్త ఐదు ఒకటి తొమ్మిదిలో బెతెస్దా కోనేరు వద్ద ఉన్న ఒక రోగిని స్వస్థపరచటం. అదే రీతిగా పేతురు అత్త జ్వరాన్ని తగ్గించటం అండి. మత్తయి సువార్త ఎనిమిది పద్ పద్నా పద్నాలుగు పదిహేడో వచనంలో ఉంది. పేతురు అత్త జ్వరాన్ని గద్దించి దేవుడు స్వస్థతనిచ్చాడు. పక్షగాయ పక్షవాయువు కలిగిన వారిని స్వస్థపరచటం అండి. దేవుడు అక్కడ బోధిస్తూ ఉండగా, అక్కడ సువార్త చెప్తూ ఉండగా కొంతమంది మంచంలో వేసుకొని దేవుని దగ్గరికి వెళ్ళడానికి ప్లేస్ లేనప్పుడు పైన ఇంటి పైన పెంకులు తీసివేసి ఆ మధ్యలో నుంచి దేవుడు దేవుడి దగ్గరికి వారిని దింపుతూ ఉంటారండి. దేవుడు తన విశ్వాసాన్ని బట్టి పక్షవాయువు గల వారిని స్వస్థపరిచారు. మత్తయి సువార్త తొమ్మిది ఒకటి నుంచి ఎనిమిదో వచనంలో ఉన్నాయండి. అదే రీతిగా దేవుడు అనేక అద్భుతాలు చేశాడండి. వాటిలో కుష్ఠరోగిని స్వస్థ శుద్ధి చేయటం మత్తయి సువార్త తొమ్మిది ఒకటి ఎనిమిది ఎనిమిదిలో ఉంది. కుష్టి వ్యాధితో బాధపడుచున్న వ్యక్తిని దేవుడు శుద్ధి చేసి స్వస్థపరిచాడు.
ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల వారిని స్వస్థపరిచారండి. మత్తయి సువార్త తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఆరో వచనంలో ఉన్నదండి. అదే రీతిగా దేవుడు ఊచ చేయగల వారిని స్వస్థపరిచాడు. ఊచ చేయగలవారు చాలా బాధపడుతూ ఉండగా దేవుడు వారిని స్వస్థపరిచాడు. మత్తయి సువార్త పన్నెండు పది పదమూడు. దేవుడు మన విశ్వాసాన్ని బట్టి మనల్ని స్వస్థపరుస్తూ ఉంటాడండి. బలహీనతలతో ఉన్నవారు కూడా విశ్వాసం ఉంచి దేవుని అడిగినప్పుడు స్వస్థతనిస్తారు. అదే రీతిగా దేవుడు శతాధిపతి దాసులను స్వస్థపరిచారండి. మత్తయి సువార్త ఎనిమిది ఐదు పదమూడులో శతాధిపతి యొక్క దాసుడను దేవుడు స్వస్థపరచటం. అదే రీతిగా నయీను విధవరాలు యొక్క కుమారుని బ్రతికించటం అండి. ఆ వృద్ధురాలు యొక్క బాధను దేవుడు చూడలేక ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడు ఆ యొక్క సమాధిని పెట్టిని ముట్టినప్పుడు తిరిగి లేచి బ్రతికి ఉన్నాడు. తన గురించి దేవుడు తుఫానును నిమ్మలపరచుట. దేవుడు తుఫాను వచ్చినప్పుడు అందరూ భయపడుతున్నప్పుడు తుఫానును నెమ్మలపరిచి అక్కడ ప్రజలందరికీ గొప్ప ఆశ్చర్యమైన కార్యమును అక్కడ జరిగి ఉన్న జరిగించి ఉన్నాడు. తన మాట చొప్పున తుఫాను గాలులు అన్నీ కూడా ఆగిపోయి సముద్రము నెమ్మలపరచబడింది. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై మూడు ఇరవై ఏడో వచనం వరకు. అదే రీతిగా దెయ్యం పట్టిన చిన్నదానిని విడి విడిపించడం అండి. దెయ్యం పట్టి ఎంతో బాధపడుతున్న చిన్నదానిని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. మార్కు సువార్త ఒకటి ఇరవై మూడు ఇరవై ఆరో వచనం వరకు ఉన్నదండి. రక్తస్రావం కలిగిన రోగిని స్త్రీని ముట్టి స్వస్థపరచటం. ఎన్నో సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుచున్న ఆ స్త్రీ దేవుని వస్త్రపు చెంగు ముట్టినప్పుడు తన తన విశ్వాసాన్ని బట్టి దేవుడు తనని స్వస్థపరిచి ఉన్నాడండి. అది మార్కు ఐదు ఇరవై ఒకటో వచనం ద్వారా ఉన్నది. యాయిరు కుమార్తెను దేవుడు బ్రతికించుట. యాయిరు కుమార్తెను దేవుడు బతికించాడండి. యాయిరు తన కుమార్తె బా చనిపోయినదని దేవుని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి మరి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు ఆ గృహాన్ని సందర్శించి స్వస్థపరిచాడు. అది లూకా సువార్తలో ఉంది. యేసు నీళ్ల మీద నడిచి పేతురును నడిపించాడు. మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఐదు ముప్పై మూడులో ఉంది. తన విశ్వాసాన్ని బలపరుచుకోకుండా చుట్టూ ఉన్న పరిస్థితిని చూసి పేతురు పేతురు విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, నీట మునిగినప్పుడు మరలా తిరిగి తనను పైకి తీసుకువస్తాడు. దాని దేవుడు నీళ్ల మీద నడిచి గొప్ప అద్భుతాన్ని చేసి ఉన్నాడండి.
అదే రీతిగా దేవుడు నాలుగు వేల మందికి ఆహారాన్ని పంచిపెట్టాడు. ఒకసారి ఐదు వేల మందికి ఆహారాన్ని పంచిపెట్టగా అనేక మందికి అక్కడ కొండ మీద ఉండి బోధించినప్పుడు వారు బోధ బోధలో ఉండిపోయి మూడు రోజుల పాటు ఆహారం తీసుకోకుండా ఉన్నప్పుడు దేవుడు వారి గృహాలు పంపించేటప్పుడు ఖాళీ కడుపును పంపించడం ఇష్టం లేక అక్కడ ఆహారం పంచిపెట్టాడండి. నాలుగు ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి, నాలుగు వేల మందికి అలాగా రెండు సార్లుగా ఆహారాన్ని పంచిపెట్టి మిగతా గంపలు కూడా పన్నెండు గంపలు మిగిలి దేవుడు అక్కడ గొప్ప అద్భుతం చేశాడండి. దెయ్యం పట్టిన స్త్రీని విడుదల పొందించటం. దెయ్యంతో బాధపడుచు వంగిపోయిన ఒక శృద్ధ ఒక స్త్రీని ఆ దేవుడు ఆ వంగిన స్థితి నుంచి తనను ముట్టి స్వస్థపరిచాడు. లూకా సువార్త పదమూడు పదకొండు పదిహేడవ వచనంలో రాయబడి ఉన్నది. దెయ్యం పట్టిన స్త్రీని యేసు స్వస్థపరచుట. దేవుడు అంజూర చెట్టు ఫలించట్లేదని దాన్ని చూసినప్పుడు బాధ కలిగి అంజూరు చెట్టును శపించాడండి. అది మత్తయి సువార్త ఇరవై ఒకటి పద్దెనిమిది పంతొమ్మిదిలో రాయబడి ఉన్నది. అంజూరపు చెట్టు దేవుడు చూసి అవి పండ్లు ఇవ్వట్లేదని చూడగానే శపించాడు. పది మందిని గుడ్డివారిని స్వస్థపరిచినప్పుడు దేవుడు మోషే నియమించిన కానుక తీసుకువెళ్ళి యాజకునికి కనిపించమన్నప్పుడు అక్కడ ఉన్నవారు పది మందిలో ఒక్కళ్ళు మాత్రమే దేవుని దగ్గర చెప్పిన కార్యమును నెరవేర్చి ఉన్నారు. ఒక్కడు మాత్రమే దేవుణ్ణి ఘనపరిచి ఉన్నాడు. లూకా సువార్త పదిహేడు పదకొండు పంతొమ్మిదిలో రాయబడి ఉన్నదండి. దేవుడు మనకి అనేక అద్భుతాలు చేస్తారు, కానీ మనం దేవుణ్ణి ఘనపరచలేకపోవచ్చు ఉన్నాము. అదే రీతిగా చనిపోయిన లాజరును తిరిగి లేపుట. చనిపోయిన లాజరు నా చనిపోయినప్పుడు నాలుగు రోజులు అయినప్పటికీ దేవుడు అక్కడకు సందర్శించినప్పుడు మత్తయి మరియా వచ్చి మార్తా మరియా వచ్చి నా యొక్క సహోదరుడు మీరు ఉన్నట్లయితే చనిపోయి ఉండేవాడు కాదని ఎంతో వేదన చెందినప్పుడు దేవుడు ఆ యొక్క కార్యాన్ని అక్కడ అద్భుతంగా చేసి ఉన్నాడు. లాజరు అని తిరిగి రమ్మని చెప్పగానే లాజరు శ్వేత వస్త్రములతో సహా బయటకు వచ్చి ఉన్నాడు. ఉన్న దేవుడి దగ్గర కనిపెట్టినప్పుడు మన పరిస్థితులను మార్చిపోయేది దేవుడండి. ప్రతి ఒక్కరూ దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు మన జీవితంలో కూడా అన్ని అద్భుతాలు చేస్తాడని నమ్ముచు విశ్వసించి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. మన విశ్వాసాన్ని బలపరుచుకొని దేవుడు చేసిన కార్యాలను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుని పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగిస్తారని నమ్ముచు ఈ దేవుడు చేసిన అద్భుతాల గురించి మీ దగ్గరికి వీడియో తీసుకుని వచ్చి ఉన్నానండి.
బైబిల్లో రాయబడిన వాటికంటే లెక్కకు మించిన అద్భుతాలు మన ప్రభువైన యేసు చేశాడండి. ఆయన చేసిన అద్భుతాలు బైబిల్లో రాయబడలేదు, కానీ రాయబడినవి ఎందుకు రాయబడ్డాయో, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మినట్లు, నమ్మి ఆయన నామమును జీవమును పొందునట్లు ఇవి రాయబడి ఉన్నాయండి. ఆయన చేసిన అద్భుతాలు మన పట్ల ఆయన విశ్వాసాన్ని మనం మనము ఆయన ఆయన పట్ల విశ్వాసాన్ని పెంచుకోవాలని దేవుని గొప్ప కార్యాలను పశుప్రాయులు కూడా గ్రహించి ఉన్నారు. అవివేకులు వివేచించారు. ప్రభువు అనేక అద్భుతాలు వారి యందు చేసినప్పటికీ యూదులు అనేకులు ఆయనలో విశ్వసించలేదు. దేవుడు తన కుమారుడైన యేసు చేత అద్భుతాలు చేయించి ఆయన తన వలన మెప్పు పొందుకోవాలని ప్రజలకు కనపరిచాడు. ప్రభు చేసిన అద్భుతాలే తండ్రి ఆయనను పంపించాడని ఆయన గూర్చిన సాక్ష్యమిస్తున్నాయి. యందు తండ్రిని ఉన్నా ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమై నమ్ముడి అని చెప్పి దేవుడు ప్రత్యేకంగా మనతో చెప్తూ ఉన్నాడండి. అదే రీతిగా అపవిత్రాత్మలపైన మరణం పైన అధికారానికి ప్రభువు రుజువు చేశాడు. ఆయన విశ్వసించడానికి ఆయన ఇంకేమి చేయాలి? ఇంకా ఏమి చేస్తే ఆయనను నమ్ముతారు? పాపులమైన మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఇన్ని అద్భుతాలు చేసిన యేసు ప్రభువును నమ్మిన వారు పాపాలు క్షమించబడతాయి. అందుకే ప్రభువు ఇలా అంటున్నాడు, నేను వచ్చి వారికి బోధించిన ఎడల వారి పాపములను క్షమించబడతాయి. ఇప్పుడైతే వారి పాపములను బట్టి వారు నన్ను ద్వేషించుచున్నారు, నా తండ్రిని ద్వేషించుచున్నాడు. ఎవడును చేయని పాపము క్రియలను నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారి పాపములు లేకపోవును. ఇప్పుడైతే వారు నన్ను నా తండ్రిని చూచి ద్వేషించుచున్నారని దేవుడు ఎంతగానో మన గురించి వేదన చెందుతూ ఉన్నాడండి. ఆయన తన సింహాసనాన్ని వదిలి మన కొరకు వచ్చి తన యొక్క రక్తాన్ని చిందించి మనలను మన ఈ లోకంలోను పాపములో పడిపోకుండా ప్రత్యేకించబడిన జనంగా దేవుడు మనల్ని సిద్ధపరిచి ఉన్నాడు. అందరికీ వందనాలండి.